ఏపీ కేబినెట్ భేటీ కొనసాగుతోంది. 42 అంశాల ఎజెండాపై కేబినెట్ చర్చిస్తోంది. 50,000 కోట్ల పెట్టుబడులకు మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. ఆగస్టు రెండో వారంలో అసెంబ్లీ వర్షాకాల సమావేశాలు నిర్వహించే అవకాశం ఉంది. అసెంబ్లీ సమావేశాల తేదీలు ఖరారుపై కేబినెట్ చర్చిస్తోంది. సింగపూర్ పర్యటన లక్ష్యాలను మంత్రులకు సీఎం వివరిస్తున్నారు. నాలా చట్టం, బిల్డింగ్ పీనలైజేషన్, ల్యాండ్ రెగ్యులరైజేషన్ పై చర్చిస్తున్నారు. పెట్టుబడుల ప్రోత్సాహక మండలి నిర్ణయాలను కేబినెట్ ఆమోదించే అవకాశం ఉంది. ఏపీ కేబినెట్ భేటీ కొనసాగుతోంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి వాసు లైవ్ ద్వారా అందిస్తారు. వాసు, ఏపీ కేబినెట్ భేటీ కొనసాగుతోంది. దీనికి సంబంధించి 42 అంశాలపై ఎజెండాపై చర్చిస్తున్నారు. డీటెయిల్స్ ఏంటి?
Thank you Deepika. AP CM Chandrababu Naidu కొద్దిసేపటి క్రితం కూడా ఈ కేబినెట్ భేటీ ప్రారంభించారు. ఈ కేబినెట్ భేటీలో ప్రధానంగా చర్చించే అంశాలు మనం చూసుకుంటే కనుక 42 అంశాలు ప్రధానంగా చర్చకు వచ్చింది. ఈ చర్చకు వచ్చిన అంశాల్లో అమరావతిని ఎలా అభివృద్ధి చేయాలన్న దానిపైన కూడా ప్రధానంగా చర్చించనున్నారు. అయితే మొన్న కొద్ది రోజుల క్రితం కూడా ఏపీ సీఎం Chandrababu నాయుడు ఢిల్లీ వెళ్ళి అక్కడ ఉన్న ఆర్థిక శాఖ మంత్రితోటి ఏదైతే ఇక్కడ ప్రధానంగా చర్చిస్తున్నామో వాటి అందరితో కూడా కలవటం కూడా జరిగింది. ప్రధానమైన అంశాలు కూడా చర్చించారు. అమరావతిని అభివృద్ధి చేయటం, అలాగే రైతులకు ఏదైతే సౌకర్యాలు కల్పించడం, వీటితో పాటుగా ప్రధాన భాగంగా చూసుకుంటే కనుక ఎస్ఐపిలు ఇప్పటికే ఎస్ఐబిపిలో 2 సమావేశాల్లో మనకి ఏ పెట్టుబడిదారులు ఉన్నారో ఆ పెట్టుబడిదారులందరికీ ఆమోదం తెలిపారు. దాన్ని ఈ రోజున క్యాబినెట్లో కూడా ఆమోదించున్నారు. క్యాబినెట్ అథారిటీ సమావేశంలో పలు అంశాలను కూడా క్యాబినెట్ ఈ రోజు ఆమోదించేందుకు ఆమోదం తెలిపింది. అట్లాగే IT టవర్లు ఇక్కడ మనకి ప్రధానంగా 4 IT టవర్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ IT టవర్లకు సంబంధించి నిర్మాణం కొరకు ఇప్పటికే కొన్ని కంపెనీలకు ఇవ్వడం జరిగింది. వాటికి కూడా అనుమతులు మంజూరు చేయనున్నారు. రాజధానిలో రెండో దశ ల్యాండ్ పూలింగ్ అంశం పైన కూడా మరోసారి ఈ రోజు క్యాబినెట్లో చర్చ జరగనుంది. అంటే కీలకమైన అంశం తొలి ల్యాండ్ పూలింగ్ అనంతరం కూడా క్వాంటమ్ వ్యాలీ, అలాగే మరొక అంతర్జాతీయ గ్రీన్ విమానాశ్రయం అంటే కూడా ఇక్కడ ఏర్పాటు చేసేందుకు కూడా అంతా ఏర్పాట్లు అయ్యి గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ చేసి సిద్ధమైంది. ఈ రెండింటికి కూడా మరికొంత భూమిని 22,000 ఎకరాల భూమిని మరికొంత కూడా సేకరించున్నారు. దీని కొరకు రైతులతో చర్చించే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే 84 ఎన్బిసిలో ఆమోదించిన 39.473 కోట్ల పెట్టుబడితో పాటుగా 9వ ఎస్ఐపిఎస్ సమావేశంలో ఆమోదించిన 4 కంపెనీల ద్వారా ఇప్పుడు 20,000 కోట్ల రూపాయలు పెట్టుబడులకు వచ్చినాయి. దీని ద్వారా కూడా సుమారు 80,000 ఉద్యోగాలు ఉన్నారు. దీని ద్వారా మనకి మరొక కీలకమైన అంశం చూసుకుంటే వైజాగ్లో కీలకమైన 16.466 కోట్లతో సిఫా సెంటర్ కూడా రానుంది. ఇది ఒక రకంగా చూసుకుంటే కనుక మనకున్న ప్రస్తుతం జిల్లాల్లో 26 జిల్లాల్లో కూడా విశాఖపట్నాన్ని ప్రధానంగా IT హబ్గా మార్చాలి, IT వ్యాపారంగా మార్చాలని చెప్పేసి ప్రధానమైన కీలకమైన అంశాలను కూడా దీని ద్వారా తీసుకున్నారు. అట్లాగే దీంట్లో నాలా చట్టం అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రధానంగా ఒకటి మనకి మద్యం ద్వారా, రెండోది ల్యాండ్ రిజిస్ట్రేషన్ ద్వారా అత్యధిక ఆదాయం వస్తుంది. అయితే గత సంవత్సరం నుంచి కూడా ఇక్కడ రియల్ ఎస్టేట్ భూమి పడిపోవడంతో కూడా ల్యాండ్ రిజిస్ట్రేషన్ జరిగే పరిస్థితి లేదు. దీనికి ఏదైతే అనుసంధానంగా ఉందో కన్స్ట్రక్షన్ రంగం కానీ, దానికి సంబంధించిన ఇనుము సిమెంటు రంగం కానీ, వీటన్నిటికీ చూసుకుంటే కనుక ఏదైతే లేబర్ కంటెంట్ కూడా ఎక్కువగా కావాల్సిన అవసరం ఉంది. అంటే వీరందరికీ కూడా పునరావాసం కల్పించలేని పరిస్థితిలో ఉంది. ఈ అంశాన్ని కూడా గత 15 రోజుల క్రితం ఆర్థిక శాఖ నిపుణులతో కూడా ఏపీ సీఎం Chandrababu నాయుడు ఆయన ఇంటి వద్ద కూడా చర్చించడం కూడా జరిగింది. దీంతో పాటుగా ఆదాయ వనరుల శాఖ సీఈఓలతో కూడా చర్చించారు. ఆదాయ వనరుల సీఈఓలతో చర్చించినప్పుడు కీలకమైన అంశాలు కూడా ఏపీ సీఎం Chandrababu నాయుడు దృష్టికి తీసుకెళ్ళడం కూడా జరిగింది. అయితే దీని ద్వారా రెండు రకాల ప్రధానమైన మార్గాలు అంటే ఒకటి చూసుకుంటే కనుక ఎక్సైజ్, మరొకటి చూసుకుంటే కనుక మైనింగ్, మూడో చూసుకుంటే కనుక రిజిస్ట్రేషన్స్. ఆల్రెడీ మైనింగ్ ద్వారా కూడా రిజిస్ట్రేషన్ ద్వారా కూడా మరింతగా ఆదాయం సంపాదించాలి. ఎప్పుడైతే ఈ రెండు సక్రమ మార్గంలో ఉంటాయో ఆదాయ మనకి రాష్ట్రానికి మరింత ఆదాయం పెరిగే ఉంటుంది. దీనికోసం క్రమబద్ధంగా నాలా చట్టాన్ని కొత్తగా పునరుద్ధరించున్నారు. గతంలో రియల్ ఎస్టేట్ భూమి పడిపోయింది కూడా నాలా చట్టం లేకపోవడం మూలంగా ట్యాక్సులు కట్టేవాళ్ళు కాదు. ఈ ట్యాక్సులు కట్టడం మూలంగా ఒకసారి రెవెన్యూలో ఉన్న భూమి వ్యవసాయ భూమి వ్యవసాయేతర భూమిగా కన్వర్షన్ అయినప్పుడు కూడా దానికి ల్యాండ్ రెగ్యులేషన్ ట్యాక్స్ చెల్లించాల్సిన అవసరం ఉండేది. కానీ అటువంటి ల్యాండ్ రెగ్యులేషన్ ట్యాక్స్ చెల్లించకుండా గతంలో చాలా మంది రియల్టర్లు ప్రభుత్వానికి రావాల్సిన నాలా ట్యాక్స్ ఎగ్గొట్టేందుకు హైకోర్టుకు వెళ్లి డైరెక్షన్ తీసుకొచ్చారు. దీని మూలంగా కూడా రియల్ ఎస్టేట్ రంగం ఒక రకంగా చూసుకుంటే కనుక మోసపూరితమైన రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి. బినామీ వ్యక్తులు వచ్చి రిజిస్ట్రేషన్ చేస్తారు. కబ్జాలు బాగా పెరిగిపోయిన నేపథ్యంలో దీన్నింటినీ క్రమబద్ధీకరించేందుకు ముందుగా కన్వర్షన్ ట్యాక్స్ కూడా కట్టించుకున్నారు. దానికి సంబంధించి రియల్ ఎస్టేట్ రంగాన్ని ముందుకు తీసుకువెళ్తేనే రిజిస్ట్రేషన్ శాఖ వచ్చే ఆదాయం పెరుగుతుంది. ఏదైతే రిజిస్ట్రేషన్ శాఖ వచ్చే అంటే ఒక రిజిస్ట్రేషన్ రంగం ద్వారానే కాకుండా దీనిపైన అపార్ట్మెంట్లు అమ్మకాలు కొనుగోలుకు సంబంధించి కూడా దీనికి కూడా రిజిస్ట్రేషన్ రంగమే ప్రధాన భూమిక పోషిస్తుంది. రిజిస్ట్రేషన్ శాఖకు అత్యధిక ఆదాయం కల్పించేందుకు నాలా ట్యాక్స్తో పాటుగా ల్యాండ్ రెగ్యులేషన్ ట్యాక్స్ ఏదైతే అపార్ట్మెంట్లు కట్టుకుంటారో వారందరికీ కూడా సులభతరం చేసే పరిస్థితి కూడా కనిపిస్తుంది. దీనిపైన మనకి అత్యధిక ఆదాయం పెరిగే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎప్పుడైతే నిర్మాణ రంగం కానీ కన్స్ట్రక్షన్ రంగం కానీ పెరిగితే కనుక సాధ్యమైనంత వరకు ఇసుక, దానికి సంబంధించిన లేబరు, దానికి సంబంధించిన వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించే పరిస్థితి కూడా కనిపిస్తుంది. దీనిపైన కూడా బిల్డింగ్ పెనలైజేషన్ స్కీమ్ ఈ ప్రకారం కూడా ఇప్పటికే అక్రమ కట్టడాలు కట్టి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ స్కీమ్ ద్వారా కూడా రెగ్యులరైజ్ చేయనున్నారు.
దీనివలన నిర్మాణ రంగం మరింతగా ఉపయోగపడుతుంది. కన్స్ట్రక్షన్ రంగం కానీ ఇతర ప్రాంతాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి నిర్మాణం చేపట్టే వాళ్ళు కూడా ఎక్కువగా సంఖ్య కనిపిస్తుంది. అట్లాగే ఇప్పుడు మనకి అమరావతిలో చూసుకుంటే కనుక ఒక మేర ఈ భూమి అమ్మకాలు, కొనుగోళ్లు కూడా స్తబ్దతగా ఉన్నాయి. ఇటువంటి వాటిని కొంత రిలాక్సేషన్ చేయడం, అలాగే ట్రాన్స్పరెన్సీ పెంచడం ద్వారా ఈ రంగాన్ని కూడా మరింత ముందుకు తీసుకోవాలనుకుంటున్నారు. అయితే కొత్తగా కూడా ఈ రోజు 4 గంటలకి రిజిస్ట్రేషన్ శాఖ అధికారులతో కూడా కీలకమైన భేటీ కూడా ఏర్పాటు చేశారు. దీంట్లో పలు కీలకమైన అంశాలు తీసుకున్నారు. ఇప్పటి వరకు కూడా వ్యవసాయ భూమి ఈ పాస్బుక్ ద్వారా కూడా రైతులకి ఆటోమేటేషన్ ద్వారా కూడా వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. కానీ అదే పరిస్థితి మన సిటీలోకి అర్బన్ ఏరియాలోకి వచ్చేటప్పటికి ఈ ల్యాండ్ చదరపు గజాలు విభజించడం, ఈ చదరపు గజాలు విభజించిన ల్యాండ్కి సక్రమంగా ట్యాక్సులు చెల్లించే విధంగా ఒక ప్రత్యేకమైన జీవో 4 గంటలకు తీసుకురన్నారు. దీని ద్వారా కూడా ట్రాన్స్పరెన్సీ పెరిగి ఏదైతే నిజమైన ఓనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా construction రంగంలోకి వెళ్లేందుకని ఇతరితర ఉపయోగపడేదానికి అవకాశం కల్పిస్తుంది.
Okay,
దానికి మున్సిపాలిటీ పరిధిలో ఏదైతే మనకి విజయవాడతో పాటుగా పలు మున్సిపాలిటీలు, పలు మున్సిపల్ కార్పొరేషన్లకు సంబంధించి ఈ పరిధిని అంతటినీ కూడా దీనికి రిజిస్ట్రేషన్కి అనుసంధానం చేయనున్నారు. రిజిస్ట్రేషన్ శాఖ అనుసంధానం చేసి గజాల్లో కానీ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలంటే దానికి ఖచ్చితంగా వాళ్ళ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ కానీ, దానికి సంబంధించిన మున్సిపల్ శాఖ కానీ, మున్సిపల్ కార్పొరేషన్ కానీ, సంబంధించిన పురపాలక సంబంధిత అధికారులు కూడా దానికి ఎన్ఓసి సర్టిఫికేట్లు మంజూరు చేయాలి.
right
ఎన్ఓసి సర్టిఫికేట్లు మంజూరు చేసిన అనంతరమే ఆన్లైన్లో చెక్ చేసుకునే రిజిస్ట్రేషన్ శాఖ అధికారులు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయవలసిన అవసరం ఉంటుంది. ఇప్పటికే రిజిస్ట్రేషన్ శాఖ అధికారుల ద్వారా కూడా మరింతగా వేగాన్ని పెంచేందుకు ఎవరైనా రిజిస్ట్రేషన్ శాఖ వెళ్తే కనుక 10 నిమిషాల్లో వారి డాక్యుమెంట్ వారికి ఇచ్చే రకంగా కూడా కొత్త జీవో తీసుకురానున్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ సమావేశంలో ముందుగా chandrababu నాయుడు గారు ఎమ్మెల్యేలతో చర్చించారు. కేబినెట్ సమావేశం అయిపోయినాక మరింతగా దానికి సంబంధించి నియోజకవర్గాల్లో పార్టీని బలోపేతం చేసేందుకు మరికొంతమంది ఎమ్మెల్యేలతో కూడా చర్చించున్నారు.
right
ఈ రోజు కేబినెట్లో మాత్రం కీలకమైన అంశాలు, వీటన్నిటికంటే కీలకమైన అంశం అంటే 25వ తేదీన chandrababu నాయుడుతో పాటుగా పయ్యావుల కేసు ప్రధానంగా చూసుకుంటే.
right. Thank you Vasu.